డిప్యుటీ సీఎం భట్టి విక్రమార్కపై బీఆర్ఎస్ జగిత్యాల జిల్లా అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే విద్యాసాగర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. పెద్దాపూర్ గురుకులాల పాఠశాల జూనియర్ కళాశాల వచ్చి 50 లక్షల రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చి ఇప్పటికీ వరకు ఒక్క రూపాయి ఇవ్వకపోవడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ 10 సంవత్సరాల పాలనలో గురుకులాల్లో ఎలాంటి ప్రమాదాలు కాకుండా తమ ప్రభుత్వం చూసుకుందని చెప్పారు. కాంగ్రెస్ వచ్చిన సంవత్సరంలోనే ఎన్నో ప్రమాదాలు జరిగాయని చెప్పారు. ఇదిలా ఉంటే గురుకులాల పాఠశాల జూనియర్ కళాశాలను అక్కడి నుంచి తరలించాలని విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళన చేపట్టారు. రోడ్డుపై బైఠాయించి దీనికి శాశ్వత పరిష్కారం చూపాలని డిమాండ్ చేశారు.
గత 4 నెలల వ్యవధిలో ఇద్దరు విద్యార్థులు మరణించడం జరిగింది. నిన్నటి రోజున ఒక విద్యార్థికి పాము కాటు గురి కావడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఉదయం కూడా పాము కాటు గురి కావడం జరిగింది. స్వయాన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క వచ్చి ఈ సమస్యను పరిష్కారం చేస్తామని హామీ ఇచ్చినా కూడా హామీ ఇంతవరకు కూడా సమస్య పరిష్కారం కాకపోవడం ఎవరు చేస్తున్న ఈ యొక్క స్థితి అని ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. ఈ యొక్క సమస్యను వెంటనే పరిష్కరించాలి. 2 గంటల నుంచి ఈ సమస్య పరిష్కరించాలని విద్యార్థుల తల్లిదండ్రులు విద్యార్థులందరూ కూడా ఆందోళన చేస్తున్నారు. కాబట్టి ఇంతవరకు కూడా సంబంధిత అధికారులు కలెక్టర్ రాకపోవడం ఇది చాలా బాధాకరమైన విషయం అని.
పెద్దాపూర్ స్కూల్లో ఇంతకుముందే దాదాపు 3-4 నెలల కిందనే ఒక ఇద్దరు విద్యార్థులు పాము కాటు గురై చనిపోవడం జరిగింది. మళ్ళీ ఈరోజు నిన్న రాత్రి అదేవిధంగా ఇవాళ పొద్దున కూడా ఇద్దరు విద్యార్థులకు పాము కాటు కలిసి హాస్పిటల్ పాలయ్యారు. ఏం జరిగిందో అని చెప్పి తెలుసుకుందాం. పెద్దాపూర్ స్కూల్లో మరి ఏంది హాస్టల్ పరిస్థితి ఏంది, మరి గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు ఎంతో డబ్బులు ఇస్తామని చెప్పి అనౌన్స్ చేసుకున్నాను. హఠాహుటిన స్థానిక ఎమ్మెల్యే పోయి ప్రభుత్వ దృష్టికి తీసుకుపోగానే అప్పుడు ప్రభుత్వ దృష్టికి ఈయన తీసుకుపోయిన గొడవ చేస్తుంటే అప్పుడు వచ్చి హఠాహుటిన అందరు మంత్రులు ఎమ్మెల్యేలు అందరూ వచ్చేసి మేము ఇన్ని ఇస్తాం అన్ని ఇస్తాం, 50 కోట్లు ఇస్తాం 100 కోట్లు ఇస్తామని చెప్పిపోయి 50 లక్షలు ఇస్తామని చెప్పిపోయి ఒక 10 రూపాయల బిల్ల కూడా వరకు ఇవ్వలేదు. ఇవాళ ఏమైనా దోమ తెరలు కనీసం పిల్లలకి ఏంటంటే స్నాక్స్ కానీ దోమలు కానీ రాకుండా దోమ తెరలు ఏమైనా గవిటి కరెక్ట్ చూసుకుంటే అయిపోతుండే. ఆ దోమ తెరలు కూడా చినిగిపోయినాయి అని చెప్పారు. అవి ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందామని చెప్పి మేము ఇక్కడ ఇద్దరి విద్యార్థులు ఎవరైతున్నారో ఇద్దరు విద్యార్థులు.